నిర్మల్ జిల్లా కుబీర్ గ్రామానికి వెళ్లే రోడ్డు గుంతలతో అధ్వానంగా మారిందని గ్రామస్తులు ఆరోపించారు. డోడర్నా నుంచి మహారాష్ట్ర వరకు రోడ్డు పనులు జరుగుతున్నాయి. భారీ వాహనాలు తమ గ్రామం నుంచి వెళ్తున్నాయన్నారు. ఈ కారణంగా రోడ్డు గుంతలతో అధ్వానంగా మారి ప్రమాదాలకు గురవుతున్నారన్నారు. అధికారులు వెంటనే స్పందించి రోడ్డుకు మరమ్మతులు చేయాలని కోరారు.
ఏదైతే ఈరోజు ఎన్నో రోజుల నుంచి ఈ R&B road Vivekananda నుంచి ఈ కుబీర్ గ్రామానికి లోనికి వచ్చేటప్పుడు ఈ హైవే.